Allu Arjun Sukumar కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పానీ ఇండియా చిత్రమే pushpa 2. అయితే ఈ యొక్క చిత్రము బన్నీ అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి విధానం మనం గమనించాము. అయితే ఈ చిత్రానికి సంబంధించి అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి సాంగ్స్, అదే విధంగా టీజర్స్ కూడా హైలైట్ గా నిలిచినటువంటి విధానం మనం కూడా గమనించాము. అయితే ఈ చిత్రానికి సంబంధించి అయితే ట్రైలర్ కూడా త్వరలో రిలీజ్ చేస్తున్నట్లు కూడా పోస్టర్ అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే ఈ నెల 17వ తారీఖున ఈ చిత్రానికి సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తామని కూడా మేకర్స్ టీం ప్రకటించింది. అయితే ఈ యొక్క చిత్రం టార్గెట్ ఏంటంటే బాహుబలి 2. pushpa 2 టార్గెట్ కంపల్సరీగా బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు సస్పెన్స్ అనమాట. అంటే పుష్ప 1 వచ్చేసి దాదాపుగా వచ్చేసి భారీగా కలెక్షన్లు వచ్చినాయి, బాహుబలి 1 కూడా భారీ కలెక్షన్లు వచ్చినాయి. అయితే pushpa 2 చిత్రము ఇప్పుడు టార్గెట్ వచ్చేసి బాహుబలి 2 యొక్క కలెక్షన్ బ్రేక్ చేస్తుందా లేదే అనేది ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో చక్కర్లు అయితే కొడుతుందన్నమాట. ఎందుకంటే బాహుబలి 2 చిత్రం వచ్చేసి 1000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. ఇప్పుడు pushpa 2 చిత్రం కూడా భారీ పాన్ ఇండియా లెవెల్లో కూడా మార్కెట్ భారీగా స్థాయిలో పెరిగింది. అదేవిధంగా allu arjun ఫ్యాన్స్ ఫాలోయింగ్, అదేవిధంగా allu arjun ఈ యొక్క pushpa 2 కూడా భారీ పాన్ ఇండియా చిత్రము, అదేవిధంగా ఎర్ర చందనం గురించి ఉండడంతో ఈ యొక్క చిత్రం డెఫినెట్లీగా బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు సస్పెన్స్ గా ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికైతే కంపల్సరీగా ఈ యొక్క సినిమా యొక్క టార్గెట్ ఏంటంటే ఈ యొక్క ట్రైలరు, అదే విధంగా రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా బాహుబలి 2 యొక్క రికార్డులను యొక్క కలెక్షన్లను మరి అదే విధంగా ట్రైలర్ యొక్క వ్యూస్ ను రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు సినీ సర్కిల్లో సర్క్యులేట్ అవుతుంది అనమాట. అయితే డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ కాబోతున్నటువంటి pushpa 2 చిత్రము
బాహుబలి 2 రికార్డులను బ్రేక్ చేస్తుందా లేదా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.
Thank you.